ఇమ్రాన్ ఖాన్ కరీంనగర్ కరీంనగర్ నుంచి వచ్చారు పెళ్ళి కూడా అయిపోయింది చాలా చోట్ల తిరిగారు రావట్లేదని బాధపడ్డారు వెళ్ళిన రకరకాల కారణాలు చెప్పారు హార్మోన్ ఇంబాలెన్స్ అన్నారు థైరాయిడ్ ఉందన్నారు థైరాయిడ్ కి అయినా ప్రెగ్నెన్సీ రాలేదు మరి ఏం చేద్దాం అనుకోండి అంటే కణాలు తక్కువ అన్నారు ఐవీఎఫ్ లకి వెళ్ళండి సరే ఇది కాదులే ఏదన్నా నేచురల్ గా వచ్చే మార్గం ఉందా అని చెప్పి ఆయన ఎదుక్కుంటూ ఉంటే మన దగ్గరికి వచ్చారు యూట్యూబ్ వీడియో ద్వారా వచ్చాక ఎన్ను వాడారు మీరు త్రీ మంత్స్ టూ మంత్స్ వైరస్ కిట్లు ఒక నెల హార్మోన్ హార్మోన్ ఒక నెల రెండు నెలలు క్రిములు మొత్తం మూడు నెలలు వాడారు ప్రెగ్నెన్సీ పాజిటివ్ అక్కడ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చింది సరే దగ్గరలో స్కాన్ తీయించుకోమన్నాం స్కానింగ్ లో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఆరు వారాలు గర్భ ఉంది టూబుల్లో లేదు గర్భ సంచిలో ఉంది నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు సో చెప్పాలి బేటా ఎస్సీజీ కూడా చేయించుకోమన్నాం ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నా నాలుగు వందల ముప్పై ఆరు వచ్చింది సో పక్కా ప్రెగ్నెన్సీ అది కూడా గర్భ సంచిలో వచ్చిన ప్రెగ్నెన్సీ చెప్పండి మీరే చెప్పాలి ఎలా వచ్చింది ఏంటి మూడేళ్ల నుంచి అక్కడ రాంది కరీంనగర్ లో రాంది ఇక్కడ ఎలా వచ్చింది నేను ఫస్ట్ అక్కడ పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత చాలా హాస్పిటల్స్కి వెళ్ళాను అయితే హార్మోన్ ఇంబాలెన్స్ అన్నారు థైరాయిడ్ అన్నారు చూద్దాం అన్నారు తర్వాత అట్లనే వెతుకుతూ వెతుకుతూ త్రీ ఇయర్స్ తర్వాత యూట్యూబ్ లో మంచి డాక్టర్ ఎవరైనా చెక్ చేస్తే సార్థి కనబడింది కనబడిన వెంటనే నేను కాల్ చేశాను కాల్ చేస్తే మీరు వచ్చేయండి అని చెప్పారు ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇట్లానే ఇక్కడ కూర్చున్నాను టూ మంత్స్ వైరస్ టాబ్లెట్స్ తినమన్నారు తర్వాత హార్మోన్ టాబ్లెట్ అన్నారు థర్డ్ మంత్ కి వచ్చేసింది గట్టిగా చప్పట్లు మూడేళ్ళ నుంచి అక్కడ ఎంత ప్రయత్నించినా రాంది ఇక్కడ వచ్చింది కౌంట్ సెవెన్ మిలియన్స్ ఫుల్ కౌంట్ గా మారింది అలాగే హార్మోన్లు కూడా ఇంప్రూవ్ చేశాం థైరాయిడ్ కంట్రోల్ చేశాం ఇంకా అదే కాకుండా మిగతా హార్మోన్లు ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ అవి కూడా ఇంబ్యాలెన్స్ అయ్యాయి వాటిని కూడా మందులతో సరిచేశాం అలాగే కొన్ని రకాల క్రిములు ఆయన విరేకణాలు తినేస్తున్నాయి తలలు తినేసి తల్లేని విరేకనాలు తోకలు తినేసి తోకలేని వీరికణాలు తల తోక కొన్ని మొత్తం మింగేస్తున్నాయి దాంతో ఆయన కౌంట్ బాగా పడిపోయింది ఎప్పుడైతే క్రిములు గుర్తించి దానికి మందులు భర్త భార్య ఇద్దరికి వాడిచ్చామో కౌంట్ విపరీతంగా పెరిగింది మంచి కౌంట్ వచ్చింది అలాగే హార్మోన్లు ఆవిడ ఒంట్లో ఉన్న హార్మోన్లు కూడా టాబ్లెట్ల ద్వారా సరి చేయగానే ప్రెగ్నెన్సీ కూడా షురూ అయిపోయింది ఇప్పుడు నాచురల్ గా మందులతోనే ఏడు మిలియన్ల నుంచి కౌంట్ ఫుల్ అయిపోయారు ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది పీసీఓడీలు ఉన్న హార్మోన్లు ఇంబ్యాలెన్స్ ఉన్నా థైరాయిడ్ ఉన్నా ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ ఇంబ్యాలెన్స్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెప్పించాం ఐవీఎఫ్ లేదు ఆపరేషన్ లేదు ఉందా ఆపరేషన్ ఏమైనా చేసామా లేదు ఐవీఎఫ్ ఏమైనా చేసామా ఏమైనా డోనర్లు చేసామా ఏమీ లేదు కణాలతో ండ ప్రెగ్నెన్సీ కేవలం ఇంగ్లీష్ మందులతో డాక్టర్ వైఎస్ బాబు మీరు చెప్పండి మ్యాజిక్ ఫార్ములా డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఇంగ్లీష్ మందులు మెరక్కెల్స్ చేస్తాయి వచ్చిన వాళ్ళకు కూడా ఇంకా నీకు డైజెస్ట్ అవ్వాల

అలాగే ఇంతమంది ఇంకా కొంతమంది కూడా ఇట్లాగే ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు బయట పీసీ ఉంటే లాప్రోస్కోపీలు ఎస్ట్రోస్కోపీలు అంటున్నారు కౌంట్ గానీ కాస్త తక్కువ ఉందంటే ఇక టూ డోనారు అంటున్నారు ఈ గోళద్రా నాయన బురవద్రా బాబు చక్కగా త్రిములను తొలగించుకుని హార్మోన్ సరి చేసుకుంటే మనం ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా తెచ్చుకోవచ్చు ఇక్కడ ఒక అవకాశం ఉంది ఇంగ్లీష్ డాక్టరు ఐబీఎఫ్ లేవు ఆపరేషన్ థియేటర్ కట్టలేదు ఇక్కడ ఐబీఎప్ ల్యాబ్ లేదు ఆపరేషన్ థియేటర్ ల్యాబ్ లేవు ఈ రెండు లేకుండా కేవలం సినిమా థియేటర్ కట్టాడు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ సినిమాంటే కొంచెం మంది కొంచెం టెన్షన్ కూడా వస్తుంది వీళ్ళకి అసలు హాస్పిటల్కి కి వచ్చామా ఏంటిది డాక్టర్ గారు ఉన్నారా లేడా వాళ్ళ ద్వారా నుంచి వచ్చాము అసలే పేకు బోకల్కుంటా వచ్చాము నిజంగానే పేకా ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదు అంత కష్టమే పడక్కర్లా మీరు ప్రెగ్నెన్సీ కోసం తెగ కష్టపడిపోతున్నారు కష్టమే లేదు ఇక్కడ ఏమిటండి కష్టం లేకుండా మరి ఎట్లాగండి బయట ఎంత పెదర కొడుతుండే మమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా మూడు నెలల మందులు వాడగానే చెప్పే మాట ఆపరేషన్ అవి అప్ప మరి కష్టమే కదండి ఏమీ లేదు ఇక్కడ కష్టం లేదు పక్కన ఉన్న భర్తని భార్య భార్యని భర్త ఇష్టపడితే చాలు ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది పక్కనున్న భర్తని భార్య భార్యను భర్త ఇష్టపడాలి ఆ ఇష్టపడటంలో వచ్చిన కష్టం వల్లే వస్తాయి అన్ని ప్రాబ్లమ్స్ అదే మనం రెండు గంటలు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి చెప్తున్నాం కదా మీరు ఇద్దరు కొట్టుకున్నారు తిట్టుకున్నారు కొత్త కొత్త కూతులు విమర్శించుకున్నారు ఇక లేవ్ హాయిగా కలిసి ఉన్నారు అయిపోయింది ప్రెగ్నెన్సీ అది కదా మెయిన్ అది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో ఉన్న మ్యాజిక్ మంచి ఆహారము వాడిస్తున్నాం ఆహారాన్ని తినేదట్టు చేస్తున్నాం ఎక్కటి అబ్ హబ్ లో కూడా వీడియోలు ఉన్నాయి మీకు వంటల వీడియోలు అవి చక్కగా వండుకోండి తినండి అన్నాం భార్య భర్తలు అన్వ్యంగా ఉండండి అన్నాం ఆటోమేటిక్ గా స్టార్టింగ్ డ్రబుల్ ఏమన్నా ఉంటే తోయడానికి ఆసిన మందులు పెట్టాం పని అయిపోయింది బండి స్టార్ట్ అయిపోయింది ఇదే మనం చేస్తున్నది చాలా సింపుల్ ఫార్ములా డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఓకే నమ్మకం కలిగిందిగా వచ్చింది ప్రెగ్నెన్సీ గర్భ సంచిలో వచ్చింది కాకపోతే క్రిములు హార్మోన్లే మళ్ళా వదిలేసినాయి అంటే బిడ్డని డామేజ్ చేసినాయి అంటే నిలబడకపోయే ప్రమాదం ఉంది అది కూడా మనమే నిలబెట్టాలి ఈ క్రిముల పద్మ యోగం తెలిసింది ప్రపంచంలో ఒకే ఒక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు ఆ క్రిముల పద్మ వ్యూహం నుంచి బిడ్డని కాపాడటానికే ప్రయత్నం చేస్తుంది అలాగే ప్రెగ్నెన్సీ రప్పించడం వచ్చిన బిడ్డని కాపాడటం కూడా మనమే చేయగలం కంగారు పడకండి జాగ్రత్తగా మనం ఇచ్చిన మందులు వాడుకోండి ఏ ఇబ్బంది అయినా మీకు మూడు టెలికాలర్ నంబర్లు ఇచ్చాం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు కాల్ చేసుకోవచ్చు ఇంకా ఇబ్బంది అయితే దగ్గరలో డాక్టర్ గారి దగ్గర చూపించినా మరుసటి రోజు మాకు రిపోర్ట్స్ రిపోర్ట్స్ పంపిస్తే మీకు ఎక్కడి నుంచి గైడ్ చేస్తాం మీ ఫ్యామిలీ డాక్టర్ లాగా ఓకే ఆల్ ది బెస్ట్ ఐదు నెలల వరకు మాత్రం మీరు వచ్చి ఎప్పటికప్పుడు నెల నెల వచ్చి మందులు తీసుకెళ్ళండి ఐదు నెలల తర్వాత అక్కడే మందులు వాడుకోవచ్చు అక్కడే డెలివరీ అవ్వచ్చు డెలివరీ అయిన తర్వాత మాత్రం ఒక సెల్ఫీ మీ బిడ్డతో ఆనందంగా తీసి పంపిస్తే చాలు ఓకే రైట్ ఆల్ ది బెస్ట్ శీఘ్రమేవాస్తాం